Hello friends, ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి, దోసకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ముందు వీడియోలో ఒక దోసకాయ హార్వెస్ట్ చేసాము. చూసారా దోసకాయ ఎంత బాగా పండిందో. ఇంకొకటి కూడా ఉంది, ఇదిగోండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. రెండు దోసకాయలు హార్వెస్ట్ చేసాము. ఇంకా పోతుంది చూడండి మొక్కకి, పాదుకి. వంకాయలు హార్వెస్ట్ చేద్దాము. వంకాయలు ఆల్రెడీ మూడు, ఇది మూడోసారి అనుకుంటా హార్వెస్ట్ చేయడము. వంకాయలు అయితే బాగా వస్తున్నాయి, పెద్దగా కూడా వచ్చాయి చూడండి. ఈరోజు హార్వెస్ట్ చిన్నదైనా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆర్గానిక్ పద్ధతిలో మనం పండించుకున్నది కదా, అది ఎంత తక్కువ వచ్చినా మనకి హ్యాపీగానే ఉంటుంది. ఈ విధంగా పండించుకోవడం, ఆర్గానిక్ పద్ధతిలో పండించుకొని తినడం కూడా మన ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి. చూసారా, వంకాయలన్నీ హార్వెస్ట్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మన channel one K subscribers reach అయిందండి. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మన ఛానల్లో పెడతాను. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks తెలియచేసుకుంటున్నాను. ఈరోజుకి ఇదే వీడియో అండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.